మీ వర్గు ప్రకారం, నామకరణ ప్రకారం, నక్షత్రం ప్రకారం మీకు మధ్య సింహద్వారం వచ్చిందనుకోండి, మీకు మధ్య సింహద్వారం పెట్టుకోవాలని మీకు ఆకాంక్ష ఉందనుకోండి, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఇవన్నీ వద్దు, మీరు మధ్య సింహద్వారం పెట్టుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం మధ్య సింహద్వారం పెట్టుకోవచ్చు. అలాగని చెప్పని మూలసింహద్వారం మంచిది కాదని మనం అనటానికి లేదు. ఎందుకంటే ఈ యొక్క నేటి కాలమాన పరిస్థితుల్లో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా సాధక బాధకాలు చాలా ఉంటాయి. ఇప్పుడు చెప్పేటువంటి వాడు 100 చెప్తాడు, అవసరానికి డబ్బులు ఇచ్చేవాడు ఉన్నాడా? ఆపదలు ఆదుకునేవాడు ఉన్నాడా? మాటల వలన అన్ని పనులు అవ్వవు కదా. ఒక్కొక్క కుటుంబానికి సంబంధించి వారి ఫినాన్షియల్ కండిషన్స్ కావచ్చు, వారి కుటుంబ సమస్యలు కావచ్చు, లేదంటే వారికి ఉన్న ఆలోచనలు కావచ్చు, పని ఒత్తిడి కావచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి. మధ్య సింహద్వారమే పెట్టాలి, మూల సింహద్వారం పెట్టకూడదు అని ఒక సింహద్వారానికి వ్యతిరేకం అనేది మనం కాకూడదు, తప్పు.